కొంతమందికి మనము బ్లౌజులు కుట్టాలన్నా, వర్క్ చేయాలన్నా చాలా చాలా ఇష్టం ఉంటుంది. ఎందుకు చెప్పండి? వాళ్ళు మనల్ని డిస్టర్బ్ చేయరు. మనకి ఏదైనా పార్లర్ వర్క్ కానీ, స్టిచ్చింగ్ వర్క్ కానీ, నీకు నచ్చినట్టు చేసి అక్క అన్నప్పుడు మనకి ఎలా ఉంటుందంటే వాళ్ళకి నచ్చినట్టుగా మనం ఇష్టంగా చేస్తాము. కొంతమంది ఇరిటేట్ పర్సన్స్ ఉంటారు. ఎలా అంటే చాలా ఇరిటేట్ చేస్తారు. స్టిచ్చింగ్ కాడి నుంచి ప్రతిదీ మనకి అడ్డు వేయాలనే చూస్తారు. అలాంటి వాళ్ళు ఏంటంటే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది ఏ వర్క్ కూడా. ఎప్పుడు కూడా మనం ఒకరికాడ వర్క్ చేయించుకునేటప్పుడు ఎలా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి మనం నచ్చాల. నిజం చెప్తున్నాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి మనం నచ్చినామంటే మన వర్క్ని చాలా అందంగా క్రియేట్ చేయటానికి, చాలా ఇష్టంగా చేయటానికి వాళ్ళల్లో నాకు ఈ కస్టమరు ప్రత్యేకం అనుకోండి పాప.